డోన్ పట్టణంలోని శిల్ప హాస్పిటల్లో ఆదివారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 2 గంటల వరకు ఓయాసిస్ ఫర్టిలిటీ ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్య శిబిరం నిర్వహించారు. శిల్ప, రమ్య, విజయలక్ష్మి, మాధవకృష్ణ పర్యవేక్షణలో జరిగిన ఈ శిబిరానికి డోన్ నియోజకవర్గ నలుమూలల నుండి మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. శిబిరంలో పాల్గొన్న నిపుణుల వైద్యులు మాట్లాడుతూ, సంతానలేమితో బాధపడుతున్న దంపతులకు ప్రస్తుతం అధునాతన వైద్య పద్ధతులు అందుబాటులో ఉన్నాయని, ఓయాసిస్ ఫర్టిలిటీ ద్వారా అత్యాధునిక సాంకేతికతతో పిల్లలను పొందగల అవకాశాలు మెరుగయ్యాయని తెలిపారు. ఈ సేవలను ప్రజలు సమర్థవంతంగా వినియోగించుకోవాలని సూచించారు. అంతేకాకుండా శిబిరానికి హాజరైన మహిళలకు ప్రత్యేక ఆఫర్లు కల్పిస్తున్నట్లు వైద్యులు వెల్లడించారు. ఐయుఐ ఉచిత రిజిస్ట్రేషన్, ఉచిత కన్సల్టేషన్, స్కానింగ్ సౌకర్యం, అలాగే ఐవీఎఫ్ స్పాట్ బుకింగ్ పై 25,000 రూపాయల వరకు తగ్గింపు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఉచిత శిబిరం ద్వారా ప్రజలకు నాణ్యమైన ఫర్టిలిటీ సేవలు చేరువ కావటం పట్ల హాస్పిటల్ ప్రతినిధులు సంతోషం వ్యక్తం చేశారు.
హాస్పిటల్లో ఏ ప్రోగ్రామ్?
శిల్ప హాస్పిటల్, కంబాల్పొడి రోడ్డు, డోన్ లో మనము ఈ రోజు సంతాన లేమి ఉన్న దంపతులకు free camp, Oasis fertility camp దగ్గర ఆధ్వర్యంలో డాక్టర్ శిల్ప, రమ్య శిల్ప, గైనకాలజిస్ట్ అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కింద ఈ రోజు ఫ్రీ క్యాంప్ జరుగుతుంది.
అంటే ఈరోజు ఏమేమి ప్రోగ్రామ్, అంటే ఎవరికి పేషెంట్లకి ఏమైనా సదుపాయాలు కల్పించారు?
ఈ రోజు మా శిల్ప హాస్పిటల్ నందు సంతానలేమితో బాధపడుతున్న ప్రతి దంపతులకు ఫ్రీ స్కానింగ్, తర్వాత మా దగ్గర రిజిస్ట్రేషన్ అయ్యి చూపించుకున్న వాళ్ళకి ఐయుఐ, ఐవీఎఫ్ లో డిస్కౌంట్స్ కొన్ని ఇస్తున్నాం అన్నమాట.
డాక్టర్ విజయలక్ష్మి అండి. నేను క్లినికల్ హెడ్, ఒయాసిస్ ఫర్టిలిటీ, కర్నూలు నుండి వచ్చాను. ఇవాళ ముఖ్యంగా డాక్టర్ ఇది శిల్పా హాస్పిటల్లో, డోన్ లో ఉండే ఈ శిల్పా హాస్పిటల్లో సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఉచిత క్యాంప్ అనేది మాధవ్ కృష్ణ సార్ మరియు రమ్య మేడం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.
అంటే ఇక్కడ మీరు ఏ ట్రీట్మెంట్ చేయడానికి?
సంతానలేమి సమస్య ఉన్న వాళ్ళకి వాళ్ళకున్న కారణాలు ఏంటి అంటే, ఆడవారి వల్ల ఏమైనా కారణాలు ఉన్నాయా? కొన్ని ఓవేరియన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని యూట్రైన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే మగవారిలో కణాలు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? అవన్నీ చూసి వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ కావాలి అంటే, normal ovulation induction, time intercourse అంటాం, నార్మల్ ట్రీట్మెంట్ ఇవ్వడం. లేకపోతే గిన కొంతమందికి అబ్బాయిలో ఏమైనా ప్రాబ్లంలు ఉన్నాయి, లేకపోతే గిన పెళ్ళై ఇంకా నిలబడట్లేదు, నార్మల్ ట్రీట్మెంట్ ఫెయిల్ అవుతుందంటే అలాంటి వాళ్ళలో ఐయుఐ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం, ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్ అనేది. అండ్ ఐయుఐ ట్రీట్మెంట్ తీసుకొని అప్పటికి ఫెయిల్ అయ్యి కూడా ఇంకా వాళ్ళు కన్సీవ్ అవ్వలేదు అంటే వాళ్ళకి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఇప్పుడు ఎప్పుడు తిరుగుతుంటారు మేడం ఇక్కడ మన హాస్పిటల్?
ఇది ఇన్ఫర్టిలిటీ క్యాంప్ అనేది ఒక 3 మంత్స్ కి ఒకసారి, 6 మంత్స్ కి ఒకసారి అవగాహన పెంచడానికి, అంటే చుట్టుపక్కల పల్లెటూరు గ్రామాల్లో అవగాహన పెంచడానికి ఈ ఫర్టిలిటీ క్యాంప్స్ అనేవి నిర్వహించబడతాయండి.
డోన్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను.
అవునండి, ఎవరైనా సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారు అంటే గిన మీకున్న సమస్యలు తెలుసుకోవడానికి మీరు ఇక్కడ శిల్పా హాస్పిటల్ కానీ లేకపోతే ఒయాసిస్ ఫర్టిలిటీ సెంటర్ కర్నూలుకి కానీ వచ్చి విచ్చేయండి, మీ సమస్యలను పరిష్కరించుకోండి.